దేవుని పరిశుద్ధమైన ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దిన మన ధ్యానాంశము మత్తయి సువార్త 13వ అధ్యాయము 23వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ముండ్ల పొదలలో విత్తబడిన వాడు వాక్యము వినువాడే గాని ఐహిక విచారమును ధన మోహమును ఆ వాక్యమును అణిచివేయును గనుక వాడు నిష్ఫలుడవును. మరి విత్తువానిని గూర్చిన ఈ ఉపమానములో మూడవదిగా యేసుక్రీస్తు ప్రభువారు మరి ముండ్ల పొదలు అనే మరి మాటను ఉపయోగించడం జరిగింది. ఈ ముండ్ల పొదలు అనే మాట మరి ఎంతో మరి కఠినమైనది. మరి ముండ్లు లాంటి ఒక విధమైనటువంటి ఒక మనిషిని వేధించేటువంటి కోరికలు, ఐహిక విచారము, ధనమోహము అని బైబిల్ గ్రంథంలో ఉంది. ధనమోహము, ఐహిక విచారము. ఈ ధనాన్ని ఎలా సంపాదించాలి, ఎలా మనం గొప్పవారిగా అయిపోవాలి, మరి ఒక్కలం సంపాదించాలా, మరి నలుగురు సంపాదించాలా, మరి సంపాదించింది మన పిల్లలకి ఎలా దాచిపెట్టాలి, ఇలాంటి మరి ఒక విధమైన కోరికల వల్ల మరి ఇతనిలోనికి వచ్చినటువంటి వాక్యాన్ని అంగీకరించలేని వాడుగా నిష్ఫలుడుగా ఉన్నాడని మరి దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. మరి ఈ ఐహిక విచారములు, ధనమోహములు మనం కలిగి ఉన్న వారముగా ఉంటే మరి ప్రభువులో అంటుకట్టబడిన వారము మరి అయి ఉండలేము అని ప్రభువు తేటగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఎంతో శ్రమించి తన పొలములో మంచి విత్తనాల్ని వేసినప్పుడు ఇలాంటి మరి ఈ లోక సంబంధమైన ధనము కొరకు, ఈ విచారాల కొరకు, మరి వీటన్నిటి కొరకు ఆ వాక్యాన్ని మనం నిర్లక్ష్యం చేసేవారంగా ఉండకూడదని మరి పరిశుద్ధాత్ముడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి ఆయన కోరిక ఏంటి? ఆయనకి మరి ఆయన మనల్ని తన నిత్యరాజ్యానికి వారసులుగా మరి ఉంచాలని ఆశపడుతూ ఉన్నాడు. మరి మనము ఇలాంటి వాటిని మన మనసులోనికి తీసుకొని ఆ విత్తనాలు వేరుపారి మరి అభివృద్ధి చెందకుండా మనం పాడు చేసినట్లయితే ఒక దినము మనము లెక్క అప్పగించవలసిన వారమై ఉన్నాము అని మనందరము కూడా జ్ఞాపకం చేసుకోవాలి. మరి మోషే మరి ఈ లోక సంబంధమైనటువంటి ధనము కన్నా, గొప్ప పేరు కన్నా, మరి పేరు ప్రఖ్యాతుల కన్నా క్రీస్తు విషయమైన గొప్ప నింద, గొప్ప భాగ్యమని ఆయన ఎంచుకున్నాడు. మరి ఎంతో విశ్వాసంతో మరి తన బహుమానాన్ని పొందుకున్నాడు. మరి నా కొరకు నీతి కిరీటము, నా కొరకు గొప్ప బహుమానము ఉంది. ఈ లోక మరి ఆస్తులు, ఈ లోక ధనము మరి నాకు ఎక్కడ దాచుకున్నా మరి ఈ లోక ధనముకు చిమ్మెట కొడుతుంది అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. అయితే పరలోకంలో మనకు ఉండేటువంటి ధనము మనల్ని రక్షిస్తుంది.
మనల్ని ఆయనతో కలిపి మరి నడిచేవారముగా చేస్తుంది. మనకు మంచి సింహాసనాన్ని ఆయన దయచేసే దేవుడు. మరి ఆ నిత్యరాజ్యంలో వారసులుగా ఉన్నప్పుడు మనకి ఏ విధమైన విచారములు ఉండవు. ఈ లోకములో ఎన్నో మరి విచారాలతో ఉన్నటువంటి మనము మరి అవన్నీ కూడా దేవునికి అప్పగించుకోవాలి. దేవుడు నాకు ఉన్నాడు, మరి ఆయన చిత్తమై మరి ఆయన చిత్తానుసారంగా నేను నడవాలి అనే స్పృహలో మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ముండ్ల పొదలు అనేటువంటి ఆ స్థితిని మనందరము కూడా తీసివేసుకోవాలి. ఎన్నో రకాలైనటువంటి కోరికలు మనుషులముగా మనందరికీ కూడా ఉంటాయి. మరి ధనము మరి చాలామంది చెప్తారు కదా, ధనము సంపాదించుకోవద్దని మరి క్రీస్తు ప్రభు చెప్పలేదు. మరి ధనము సంపాదించుకోమని, కార్లు కొనుక్కోమని, మరి లేదా ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ తీసుకోమని మరి దేవుడు చెప్పలేదు. మనల్ని రాజులుగా చేస్తానన్నాడు, యాజకులుగా చేస్తానన్నాడు అని చెప్తారు. అయితే పౌలు గారు మరి తను మరి ఏమి చేసి బ్రతికేవాడు అని మనం ఆలోచన చేసినట్లయితే డేరాలు కుట్టుకుంటూ వచ్చిన దానితోనే మరి అతను మరి ఉంటున్నట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. మరి భక్తులైనటువంటి వారు అలాగే ప్రవక్తలైనటువంటి వారు ఈ ధనాన్ని సంపాదించినట్లుగా బైబిల్ గ్రంథంలో ఎక్కడ రాయబడలేదు. మరి ఈ ధనానికి దేవునికి మరి ధనవంతుడు దేవుని రాజ్యంలో మరి ప్రవేశించుట దుర్లభము అని ప్రభువాక్యం సెలవిస్తూ ఉంది. మరి దేని కొరకు మనం ఆశపడుతూ ఉన్నాం, దేని కొరకు మనం ప్రాకులాడుతూ ఉన్నాం? ఆయన వాక్యాన్ని విని గ్రహించే వారమై ఉండాలని మరి ఆయన ఆశపడుతుంటే మరి ఈ దీన్ని కూడా వ్యాపారము చేసి మరి ఈ దేవుని వాక్యాన్ని కూడా వ్యాపారము చేసి మరి అనేక రకాలైనటువంటి ధనమోహము కలిగి ఉంటున్నారు. కాబట్టి మరి ప్రభు ఆ రోజే ఈ ముండ్ల పొదల లాంటి మరి మీ హృదయాన్ని, ఈ కఠినమైన హృదయాన్ని మీరు మరి మంచిగా మార్చుకోండి, లేదంటే మీకు శ్రమ అని మాట్లాడడం జరిగింది. అలాంటి మంచి స్థితి మనందరమును కలిగిండులాగున పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయనుగాక. కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.